లక్ష్మి కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర లక్ష్మి సూట్ కేస్ తీసుకొచ్చి కిచెన్లో విసిరి కొడుతుంది. ఇక సహస్ర లక్ష్మి జుట్టు పట్టుకుని నీ సూట్ కేసులో ఏమున్నాయో చూడవే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా సూట్ కేసులో ఏముంటాయమ్మా, బట్టలు తప్ప అని లక్ష్మి సూట్ కేసుని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా లక్ష్మి సహస్ర అరుపులకు పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వస్తారు. ఇక లక్ష్మి సూట్ కేసు ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అందులో విహారీ ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి. విహారీ ఫోటోలు చూసిన లక్ష్మి టెన్షన్ పడుతూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి లక్ష్మి చేతిలో విహారీ ఫోటోలు చూసి లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక దాంతో లక్ష్మి వెళ్ళి స్టవ్ మీద మరుగుతున్న నీళ్లు ఉంటే నీళ్ల మీద పడుతుంది. ఆ నీళ్లను లక్ష్మి చేతి మీద ఒలికిపోతాయి. ఇక లక్ష్మి చేతులన్నీ కాలి విలవిల్లాడుతూ ఉంటే లక్ష్మి అని చెప్పి పద్మాక్షి వసుధ పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో విహారీ పద్మాక్షి సహస్రకు ఎలాంటి శిక్ష వేయబోతున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.